పుట్టినరోజు సందర్భంగా ఏదైతే దేశవ్యాప్తంగా ఏదైతే కండక్ట్ చేసిన నీట్ ఎగ్జామ్లో అవకతవకలు జరిగినాయని చెప్పి ఈరోజు ఎన్ఎస్యుఐ నేషనల్ పిలుపు మేరకు ఏదైతే ప్రతి యూనివర్సిటీలో కూడా ఆ ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులకి, వారి తల్లిదండ్రులకి కాంగ్రెస్ పార్టీ అండదండగా ఉంటుంది, అదేవిధంగా ఎన్ఎస్యుఐ అండదండగా ఉంటుంది. తప్పనిసరిగా నీట్ ఎగ్జామ్ ని క్యాన్సిల్ చేసి ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఎగ్జామ్ కండక్ట్ చేయడమే కాదు, ఆ ఎగ్జామ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ శాంటిటీ తోటి, ట్రాన్స్పరెన్సీ తోటి ఎగ్జామ్ కండక్ట్ చేయాల్సిన బాధ్యత వారిపైన ఉంటుంది. ఎగ్జామ్ సరిగా కండక్ట్ చేయకపోగా ఎగ్జామ్ పేపర్ ఏదైతే సంబంధించి ఒకటే సెంటర్లో పది మందికి మార్కులు వచ్చుడు, గ్రేస్ మార్క్స్ కానీ అనేక అవకతవకలు జరిగినాయని చెప్పి ఇప్పటికే కొంతమందిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఇన్ని ఆధారాలు బయటపడ్డంగా కూడా ఉద్దేశపూర్వకంగా ఏదైతే సంబంధించి బాధ్యత తీసుకోవాల్సిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇప్పటివరకు ఈ యొక్క అంశం పైన మౌనం పాటించడం చాలా బాధాకరము. ఒత్తిడి తీసుకురానికి ఈ యొక్క సిగ్నేచర్ క్యాంపెయిన్ ద్వారా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఇబ్బంది పడుతున్న పిల్లలు.